ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. శ్రీనుకి ఇంకా చారు తలస్నానం చేపిస్తూ ఉంటుంది. ఇంకా శ్రీనుకి కళ్ళు మండుతూ ఉంటే ఇంకా మంట మంట అని అరుస్తూ ఉంటాడు. ఇంకా చారు, అయ్యో బావా నీళ్ళు కూడా అయిపోయాయి, ఇప్పుడు ఏం చేయను అని చెప్పి ఇప్పుడే అత్తయ్యని తీసుకొస్తానని చెప్పి ఇంకా చారు అక్కడి నుంచి వెళ్తుంది. ఇంకా శ్రీను మంటతో బాధపడుతూ ఉంటాడు. ఇంకా ఆద్య అప్పుడే అటుగా వస్తుంది. ఇంకా శ్రీనుని చూసి గబగబా బావిలో నీళ్లు తోడి శ్రీను తలపై పోస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే అక్కడికి చారు, పద్మ, పార్వతి వస్తారు. ఇంకా వాళ్ళు ఆద్య శ్రీనుని చూసి కోపంగా ఇంకా అలాగే చూస్తూ ఉంటారు. ఇంకా ఆద్య శ్రీనుని ఇప్పుడు మంట తగ్గిందా శ్రీను అని అడగగానే ఇంకా ఆద్యాన్ని చూసి శ్రీను ఒక్కసారిగా షాక్ అవుతాడు. తగ్గింది ఆద్య, నీళ్లు పోసినందుకు thank you అని చెప్తాడు. ఇంకా ఆద్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా శ్రీను కోపంగా చారుని చూసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. పద్మ ఇంకా చారుతో ఇలా నువ్వు ప్రతీది నాకు తెలీదు తెలీదు అంటే ఇంకా శ్రీను ఆద్య ఇద్దరు దగ్గర అవుతారు అనగానే ఇంకా చారు కోపంగా అత్తయ్య అని గట్టిగా అరుస్తుంది.
పద్మ ఇంకా చారుని, అవునే నువ్వు చేసే పనులన్నీ అలాగే ఉన్నాయి, నువ్వు చేసే ప్రతి పని ఆద్య శ్రీనుని దగ్గర చేస్తుంది.
నువ్వు ప్రేమతో వాడిని దగ్గర చేసుకోకపోతే ఇంకా శ్రీను ఆద్య ఇద్దరు ఒకటవుతారు అని చెప్పి ఇంకా చారుతో పద్మ చెప్తూ ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.